పొలం కథ రచన Karupothu naveen Kumar రాస్తారు. కష్టజీవి నున్న వెంకట్రావు మల్లపాడు గ్రామంలో నున్న రామచంద్రరావు, శ్రీమతి తుల్లయ్యమ్మ దంపతులకు రెండవ సంతానంగా వెంకట్రావు మల్లపాడు గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు ఊరిలో గొప్పవారు. 30 ఎకరాలు భూమి ఉండేవి. మల్లపాడు గ్రామంలో పెద్ద కాపు, పెద్ద రైతులు సాయంతో చెయ్యండి. కాలము బట్టి వాళ్ళలో పండించే పంటలు పట్టుకుని వస్తున్నారు కౌలు రైతులు. మర్యాదలు ఉండే మనస్సుతో మాట్లాడలేదా కదా, అందుకే నేను ఏమి అనుకోను అంటే రామచంద్రపురం మండలం చోడవరం పోస్టల్ తాలూకా మల్లపాడు గ్రామంలో దాదాపు ఆ రోజు కొత్త సంవత్సరం 2004 సంవత్సరం మల్లపాడు గ్రామంలో అద్భుతంగా అందరికీ నమస్కారం, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. వెంకటరావు బాబు, బాబు రావు, చిట్టిబాబు అన్నదమ్ముల్లో తెల్లని బట్టలు వేసుకుని బట్టల్లో నున్న తుల్లయమ్మ క్రీస్తు బట్టలతో బైబిల్తో చర్చికి వెళ్ళి వస్తాను. పక్క ఉన్న దీనికి కృష్ణారావు, శాంతమ్మ గారు, అనంతరావు మాట్లాడుతూ రాజబంద్రి లాలిబాబు, బొత్తుల చిన్నబాబు ఇది ఉన్నారు. పెద్దయ్య అంటూ నున్న వెంకటరావు చిట్టిబాబు దగ్గర వచ్చారు. కొత్త సంవత్సర శుభాకాంక్షలు వెంకటరావు, శుభాకాంక్షలు, శుభోదయం విషయం చెప్పారు. పందిరి అశ్విని కుమార్ శుభాకాంక్షలు చెప్పారు. అప్పుడే మాట్లాడి రాజు సర్పంచ్ వచ్చి సంవత్సరం ఎన్నికలు ఉంటాయి అని దారి పోతూ అన్నాడు. కొత్తూరు కుర్రోళ్ళు ఈ ఇల్లు ఎప్పటిది అని అడిగారు. 100 సంవత్సరాల వయసు ఉంటుంది. నెమ్మలి వెంకయ్య వెంకట్రావు బావగారు ఎలా ఉన్నారు, బాగున్నారా, టిఫిన్ చేశారా అంటూ శతకారం మాటలు వచ్చేవి. ముందిరి అబ్బులు, పందిరి అప్పారావు, పందిరి జానకమ్మ, దండిగి కృష్ణారావు.
పొలం కథ రచన.